సో విరాట్ Kohli స్పెషల్లీ ఇట్లాంటి సెమీఫైనల్ గేమ్లో అందరూ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, యాంటిసిపేట్ చేస్తున్నాం ఆయన పెద్ద స్కోర్ కొడతాడు. కానీ అది కొట్టడానికి నాకు తెలిసి కొద్దిగా టైం తీసుకోవాలి. ఎందుకంటే నాకు అనిపిస్తుంది కొద్దిగా ఎక్కువ హార్డ్ ట్రై చేస్తున్నాడు. ఎందుకంటే టీం కోసం ఆడటానికి చాలా సిన్సియర్ ఎఫర్ట్ పెట్టి ప్రాక్టీస్లో కానీ మ్యాచ్లో కానీ ఆ ఎవ్రీ బాల్ 4 కానీ 6 కానీ కొట్టడానికి పూర్తి ప్రయత్నం చేస్తున్నాడు. కానీ కొద్దిగా సమయం తీసుకుంటే దాన్ని కాంపెన్సేట్ చేస్తాడు. స్పెషల్లీ చేస్ చేస్తున్నప్పుడు ఇలాంటి పిచ్ పైన ఎక్కడైతే కొద్దిగా బాల్ ఆగొస్తుందో తిరుగుతుందో Kohli ఉండి లాస్ట్ వరకు ఆడటం చాలా చాలా ముఖ్యం ఇండియన్ టీం కోసం. సో ఆర్చర్ రికార్డు రోహిత్కి అగేన్స్ట్ బాగుంది, కానీ రోహిత్ శర్మ ఎక్స్ట్రాడినరీ ఫామ్లో ఉన్నారు. ఆస్ట్రేలియన్ బౌలర్స్ని ఎట్లా కొట్టారో మనం చూసాము. ఈవెన్ those pull shots కానీ ఆన్ సైడ్ ఆ లెగ్ ఓపెన్ చేసి ఏదైతే కొడుతున్నారో, జోఫ్రా ఆర్చర్ది బౌన్సర్ కొద్దిగా పడి షార్ప్ వస్తుంది, కొద్దిగా ఫాస్ట్ వస్తుంది, రోహిత్ శర్మని ఫాలో అవుతుంది. స్పెషల్లీ మన లెఫ్ట్ షోల్డర్ వైపుకి వస్తుంది కాబట్టి కొద్దిగా కేర్ఫుల్ ఉండాలి. మేబీ వేరే షాట్స్ వేరే వాళ్ళ అగేన్స్ట్ అందరు అగేన్స్ట్ కొట్టచ్చు, కానీ జోఫ్రా బౌన్సర్తో మాత్రం ఒక్కసారి మేబీ ఒక్క బాల్ తీసుకుని దాని తర్వాత కొట్టచ్చు. ఎందుకంటే ఈ వికెట్లో ఏ స్పీడ్తో బాల్ వస్తుందో ఒకసారి తెలిసిన తర్వాత రోహిత్ శర్మని ఎవరు ఆపలేరు. సో బట్లర్ సాల్ట్ మనకు తెలిసి ఎంత డేంజరస్ ఓపెనింగ్ పేరు, చాలా బాగా కూడా ఆడుతున్నారు ఈ టోర్నమెంట్లో. సో వాళ్ళ ఎగెన్స్ట్ కనుక బుమ్రా అర్షదీప్ వేస్తుంటే డెఫినెట్గా ఫస్ట్ 2 ఓవర్స్లో అయితే స్పెషల్లీ బట్లర్కి ఇన్స్వింగ్తో ఎల్బిడబ్ల్యూ కానీ బౌల్ చేసే అవకాశం ఉంది, అది ట్రై చేయాలి. కానీ ఇమీడియట్గా అది కనుక కుదరట్లేదంటే స్లోవర్ బాల్స్ చాలా ముఖ్యం ఈ పిచ్లో. స్లోవర్ బాల్స్ పెట్టుకొని deep square leg maybe sweeper పెట్టుకొని అక్కడ అవుట్ చేయడానికి పూర్తి ప్రయత్నం చేయాలి.